హలో అండి, welcome to Raji Multi Vlogs. పిల్లలు చిన్నప్పుడైతే మనం నలుగు పెట్టి స్నానం చేపిస్తూ ఉంటాం కదండి. వాళ్ళు పెద్ద అవుతూ ఉంటే వాళ్ళంతటా వాళ్ళే చేస్తూ ఉంటారు. మనం కూడా వాళ్ళు చేస్తున్నారు కదా అని చెప్పేసి అంతగా పట్టించుకోము. కానీ పిల్లలు స్కూల్కి వెళుతున్నప్పుడు చాలా అంటే చాలా బిజీగా ఉంటారు. మార్నింగ్ మార్నింగే స్కూల్కి పరిగెట్టే టైంలో మనం ఇవన్నీ చేయాలి అంటే కష్టం కదండి. వాళ్ళు బయట స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆటోలోనో బస్సుల్లోనో డస్ట్ అనేది పడుతూ ఉంటుంది. అలాగే ఎండలో కూడా ఆడుతూ ఉంటారు. taan అనేది కూడా ఫామ్ అవుతూ ఉంటుంది.
సో
taan రిమూవ్ చేయడానికి, డస్ట్ రిమూవ్ చేయడానికి కనీసం వారంలో ఒక్కసారైనా స్కిన్ని డీప్గా క్లీన్ చేయాలి కదా. మరి స్కిన్కి డీప్ క్లీన్ అంటే పార్లర్కి తీసుకెళ్ళి బాడీ మొత్తం స్క్రబ్ చేయించాలి అనుకుంటున్నారా? అయ్యయ్యో, అదేం కాదండి. మన ఇంట్లో దొరికే వాటితోనే చాలా సింపుల్గా ఈజీగా ఒక ప్యాక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ప్యాక్ యూజ్ చేస్తే స్కిన్ అనేది డీప్ క్లీన్ అవుతుంది. మరి ఆ ప్యాక్ ఏంటో, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా అండి. ఈ ప్యాక్ కోసం అన్నీ కూడా ఇంట్లో దొరికేవే వాడుతున్నామండి. ముందుగా మీరు ఒక బౌల్ తీసుకోండి. దానిలో ఒక టూ టు త్రీ స్పూన్స్ బియ్యపు పిండి, రైస్ ఫ్లోర్ ఉంటుంది కదండి ఇంట్లో, అది వేసుకోవాలి. మీరు ఎంతమందికి ప్రిపేర్ చేస్తున్నారో దాన్ని బట్టి యూజ్ చేసుకోండి. సపోజ్ ఒక్కళ్ళకే అయితే కనుక మీకు టూ స్పూన్స్ బియ్యపు పిండి సరిపోతుంది, వన్ స్పూను శనగపిండి సరిపోతుంది. ఇక్కడ మేమైతే వాళ్ళిద్దరికీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి త్రీ స్పూన్స్ బియ్యపు పిండి తీసుకున్నాను, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు శనగపిండి అనేది తీసుకున్నాను. ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు మరీ ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ కొంచెం సరిపోతుంది. ఇందులో ఒక రెండు స్పూన్స్ వరకు కర్డ్ అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు తేనె అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ ఏదైనా మీరు తేనె యూజ్ చేసుకోవచ్చు. నేనైతే మా అపార్ట్మెంట్లో తేనె తీసినప్పుడు ఒరిజినల్గా దొరికేదైతే తీసుకున్నానండి. సో అందుకే ఈ బాటిల్లో వేసాను. ఇది ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇందులో ఒక రెండు స్పూన్స్ వరకు నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర లెమన్ ఉంటే డైరెక్ట్గా ఒక హాఫ్ చెక్క వరకు లెమన్ పిండుకోండి.
ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ప్రాపర్గా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది మన స్కిన్కి అప్లై చేస్తే స్కిన్కి అప్లై అయ్యేలా ఉండాలి. మరీ పలచగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. మరీ పలచగా ఉంటే స్కిన్కి అంటు జారిపోతూ ఉంటుంది. అదే కొంచెం గట్టిగా ఉంది అంటే స్కిన్కి అంటుకోదు. ఈ ప్యాక్ ఫుల్ బాడీకి యూజ్ చేయొచ్చండి. ఫేసు, నెక్, హ్యాండ్స్ మొత్తానికి కూడా అప్లై చేసుకోవచ్చు. శనగపిండి, బియ్యపిండి అనేది స్కిన్ని డీప్ క్లీన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. హనీ అనేది స్కిన్కి స్మూత్నెస్ని ఇస్తుందండి. లెమన్ అనేది న్యాచురల్ బ్లీచ్ లాగా పనిచేస్తుంది. సో ఇలా మొత్తం బాడీ మొత్తం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత ఇది కంప్లీట్గా డ్రై అయిపోయే వరకు కూడా వెయిట్ చేయండి. అరౌండ్ ఒక టెన్ మినిట్స్ పడుతుంది. టెన్ మినిట్స్లో కూడా మొత్తం డ్రై అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫేసు, హ్యాండ్స్, లెగ్స్ ఫుల్ బాడీకి అప్లై చేసుకోండి. డ్రై అయిన తర్వాత వాటర్ తీసుకుని వాటర్తో చెయ్యి తడుపుకుంటూ స్మూత్గా సర్కిల్లో మసాజ్ చేసుకోవాలి. హార్డ్గా కాదండి, చాలా స్మూత్గా మసాజ్ చేసుకోవాలి. ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేసేస్తే స్కిన్ అనేది చాలా స్మూత్గా గ్లోగా ఉంటుంది. taan కూడా రిమూవ్ అయిపోతుంది. ఖచ్చితంగా మీ పిల్లలకి వారంలో ఒక్కసారైనా సరే ఈ విధంగా స్నానం చేయించండి. స్కిన్ అనేది గ్లో అవుతూ ఉంటుంది. పిల్లలే కాదు, పెద్దలు కూడా యూజ్ చేయొచ్చండి. రెగ్యులర్గా అయితే నేనే ప్రిపేర్ చేస్తాను. సో హాలిడేస్ కదా, వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటాము, నేర్చుకుంటాము అన్నారు. ఈ విధంగా ఈరోజు వాళ్ళు ఇలా ప్యాక్ ప్రిపేర్ చేయడం నేర్చుకున్నారు. ఎలా అనిపించిందండి? మీ పిల్లలకి ట్రై చేసి చెప్పండి. మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.